మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ నేపథ్యంలో వైసీపీ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం అనకాపల్లి జిల్లా పరవాడ మండలం తానం గ్రామంలో ఉత్సాహంగా జరిగింది. ప్రైవేటీకరణ వల్ల పేద మధ్యతరగతి విద్యార్థులకు వైద్య విద్య మరింత అందుబాటులో ఉండకపోవచ్చని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రజా వైద్య వ్యవస్థ బలోపేతానికి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టారు. గ్రామస్తుల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుని ప్రైవేటీకరణపై ప్రభుత్వం పునరాలోచించాలని వారు కోరుతున్నారు. అనంతరం నూతనంగా నియమితులైన మండల కార్యవర్గ సభ్యులకి శాలువాతో సత్కరించిన బొడ్డేడ ప్రసాద్, అదీప్ రాజ్ గారు. ఈ యొక్క కార్యక్రమంలో vice M P P Bandam Nageswararao, vice M P P Boosa Appalaraju, మండల పార్టీ అధ్యక్షులు కోన రామారావు, పెందుర్తి నియోజకవర్గ విద్యార్థి విభాగం అధ్యక్షుడు గాలి చరణ్ రాజ్, మండల ఉపాధ్యక్షులు పైల సత్యనారాయణ బొబ్బిలి, మండల ప్రధాన కార్యదర్శి పైల రాధాకృష్ణ, కార్యదర్శి నందవరపు శ్రీను, గండి సూరిబాబు, బత్తి అప్పారావు, మండల బీసీసీఎల్ అధ్యక్షులు అడ్డూరి శ్రీను, గొర్లివానిపాలెం సర్పంచ్ గొర్లి గోపి అమ్ములు, నియోజకవర్గ యువజన విభాగం అధ్యక్షుడు పెద్దిశెట్టి శేఖర్, మండల యువజన విభాగం అధ్యక్షుడు బండారు శ్రవణ్, బొంది అచ్చుబాబు, ఉమామహేశ్వరి, పాసీల దివ్య, వైసీపీ నాయకులు, అభిమానులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవారికి నాణ్యమైన వైద్యం అందించడానికి పదిహేడు మెడికల్ కళాశాలలు ఏర్పాటు చేస్తే, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పేదవారి కోసం జగన్మోహన్ రెడ్డి గారు నిర్మాణం చేసినటువంటి మెడికల్ కళాశాలని ప్రైవేటు వారికి, ప్రైవేటు వారంటే వారికి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులకి దారాదత్తం చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు పేదల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రజా ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు తానాం గ్రామంలో మా జడ్పీటీసీ పిఎస్ రాజు గారి నాయకత్వంలో కోటి సంతకాల ఉద్యమానికి మీరు కళ్ళారా చూశారు, వందలాది మంది స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ సంతకాలు చేసిన సందర్భం చూసాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి, ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కళ్ళు తెరిచి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రజా ఉద్యమాన్ని గ్రహించి వారు తీసుకున్నటువంటి ఏదైతే ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ చేయడానికి ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలి ఉపసంహరించుకోవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
అలాగే మండల పార్టీ కూడా శారీరక.
బొబ్బర్ గారు, మాస్టర్ బొబ్బర్ గారు రావాలి. గ్రామ కమిటీ పివివి సత్యనారాయణ, పాలి పరదేశ్ నాయుడు చిరు సత్కారాన్ని స్వీకరించాలని కోరుచున్నాం. పైల శ్రీను, కోండ్రపు శ్రీను, పైల, అలాగే అడ్డూరు మనోజ్, వీళ్ళు కూడా స్టేజ్ అలంకరించారు. సైడ్ సైడ్ తీర్చండి. మరి ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించిన మన అభిమాన నాయకులు మరి జడ్పీటీసీ.
ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని.
బావగారు సీతారామయ్య గారు, సోదరులు కల్పాక ఎంపీటీసీ మిత్రులు సన్యాసరావు గారు, పరవాడ మండల సోషల్ మీడియా పరవాడ మండల కమిటీ సెక్రటరీ పైల రాధాకృష్ణ గారు, మన గ్రామం నుంచి మండల కమిటీకి వెళ్ళినటువంటి, అదేవిధంగా ఈరోజు వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి అడ్డూరు శ్రీని గారు, నువ్వురా మనకి మన గ్రామం నుంచి బావగారు సీతారామయ్య గారు, సోదరులు కల్పాక ఎంపీటీసీ మిత్రులు సన్యాసరావు గారు, పరవాడ మండల సోషల్ మీడియా పరవాడ మండల కమిటీ సెక్రటరీ పైల రాధాకృష్ణ గారు, మన గ్రామం నుంచి మండల కమిటీకి వెళ్ళినటువంటి, అదేవిధంగా ఈరోజు వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి అడ్డూరు శ్రీని గారు, నువ్వురా మనకి మన గ్రామం నుంచి.
ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని.